హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజైతే హాఫ్ కిలో చికెన్ ఫ్రై అయితే చేస్తున్నానండి. ప్రశాంతంగా బయట ఇలా మా షెడ్ దగ్గరికి అయితే వచ్చాను, ఆవుల షెడ్ దగ్గరికి. పచ్చని పొలాల మధ్యలో హాఫ్ కిలో చికెన్ ఫ్రై అయితే చేసుకుందాం. అందుకోసం కట్టెల పొయ్యి మీద చేస్తేనే ఒక స్పెషల్ టేస్ట్. పొయ్యి అయితే వెలిగించుకున్నానండి. పెనం అయితే పెట్టుకుందాం. పెనం పెట్టుకొని తగినంత ఆయిల్ అయితే వేసుకుందామండి. హాఫ్ కిలో కాబట్టి కొంచెమే సరిపోతుంది. హాఫ్ కిలో చికెన్కి అయితే సరిపోతుంది. ఆయిల్ అయితే బాగా వేడైందండి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాం. అదేనండి ఎర్రగడ్డలు వేసుకుందాం. వేసుకొని అయితే బాగా బాగా వేపుకుందాం. చాలా సింపుల్గా అయితే చేస్తున్నానండి, కానీ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే కచ్చా పచ్చాగా దంచుకున్న అల్లం తెల్లగడ్డ అబ్బా పేస్టు పట్టుతో వేసాను కాబట్టి ఎక్కువగా తెలుస్తుందండి. కొంచెమే ఒక తెల్లగడ్డ, 2 ఇంచీలు అల్లం అయితే వేసుకున్నాను. పొట్టుతో సహా వేసుకున్నాను కాబట్టి మీకు హాఫ్ కిలోకి అంత అవసరమా అనుకుంటారేమో, అవసరమే. ఇలాగే కాసేపు వేగని. ఇప్పుడు టమోటా సన్నగా కట్ చేసుకున్న టమోటా ఒకటైతే వేసుకుందాం. ఇప్పుడైతే చికెన్ కడిగి పెట్టుకున్న చికెన్ హాఫ్ కిలో అన్నమాట వేసేసుకుందాం. వేసుకొని అయితే ఒకసారి కలుపుకుందాం. ఉప్పు అయితే వేసుకుందామండి. రాళ్ళు ఉప్పు కాబట్టి రోస్ ఎక్కువగా ఉంటుంది, చాలు. ఓకే, నెయ్యి ఇప్పుడు కాస్త నెయ్యి అయితే వేసుకుందామండి. ఈ వేడి పైన ఇట్లే పెట్టేసి, ఎందుకంటే నెయ్యి ఉంది దాంట్లో కరిగిపోని అనేసి. స్టార్ట్ చేయి, ఇట్లా రా నేను. ఇలా మంట మీద అయితే బాగా చికెన్లో ఆయిల్ తేలే వరకు అయితే ఉడికించుకుందామండి. ఆయిల్ అంతా రిలీజ్ అయిపోవాలన్నమాట. ఇలాగే ఉడికించుకుందాం.
ఇప్పుడు పచ్చి కరివేపాకు అయితే వేసుకుందామండి. కారం 1 టేబుల్ స్పూను, ధనియాల పొడి 1.5 టేబుల్ స్పూన్ ఉంటుంది. పసుపు అయితే తీసుకురాలేదు ఇక్కడికి. వేయకపోయినా ఒకవేళ మేమైతే ధనియాల పొడి కొట్టించుకొచ్చుకున్నప్పుడే అందులో పసుపు కొమ్ములు కూడా వేసి కొట్టించుకొస్తామండి. ధనియాల పొడిలో పసుపు ఉంటుంది కాబట్టి పసుపు అవసరం పెద్దగా లేదు. ఒకవేళ వేయాలి, వేయకపోయినా పర్వాలేదు. ఇలా వేసి అయితే కలుపుకుందాం. బా, ఇప్పుడు గరం మసాలా ఓ చిటికెడైతే వేసుకుందాం. వేసుకొని అయితే కలుపుకుందాం. అబ్బా, నీళ్ళు అందులోనే ఊరిపోయినాయి, అవి ఇమిరిపోతే చాలు. చూద్దాం, అవసరమైతే పోసుకుందాం. చికెన్ అయితే దగ్గర పడిందబ్బా, నీళ్ళేం వేసుకోలేదు. చికెన్లో ఊరిండేది ఫ్రై కాబట్టి చికెన్ మసాలా అయితే 1 స్పూన్ వేసుకున్నానండి. ఇప్పుడు చికెన్ 65 మసాలా 1 స్పూన్ వేసుకుందాం. వేసి అయితే బాగా కలుపుకుందాం. ఇలాగే ఒక 5 నిమిషాలు అయితే కలుపుకుంటూ వేయించుకుందాం. ఇలా మాడగొట్టి మాడగొట్టి వేయించిన చికెన్ ఫ్రై కోసము అరిటాకు పెట్టుకొని వెయిట్ చేస్తూ ఉన్నాను అన్నమాట. బాగా వేయించుకోవాలి. ఆయిల్ అంతా పైకి తేలి ఉన్న వాటర్ అంతా అయితే ఇంకిపోయిందండి. ఇంక తినేయడమే. ఇలాగే కాసేపు మా రెడ్డమ్మ నిమ్మకాయ తేనిపోయింది, తెచ్చే వరకు అయితే ఫ్రై కానీ అబ్బా లాగిచ్చేయాలన్నమాట. మా రెడ్డమ్మ నిమ్మకాయ కనిపోయిందండి, నిమ్మకాయ లేదంట, కొత్తిమీర తెచ్చింది, ఎర్రగడ్డ తెచ్చింది నంజుకునే దానికోసము. నిమ్మకాయ ఏమైంది నాన్న, ఉండే అంటివి?
అయిపోయింది.
అయిపోయిందయ్యా. ఓకే, ఎర్రగడ్డ అయితే కోసుకుందాము. చెట్లో ఉండాయి కానీ మా ఇంటి దగ్గర పెరుక్కునేక రెడ్డమ్మకి అందేలే కదా రెడ్డమ్మ. అన్నాడు పోయిండాడు.
అన్న ఆగుతుంది.
ఈరోజు సండే కాబట్టి రెడ్డమ్మ రోజంతా ఎవరితో ఉంటావు రెడ్డమ్మ?
పెద్దమ్మ.
అయ్యో పోయింది రెడ్డమ్మ. అంతే మనకు ప్రాప్తి ఈరోజు. ఓకే అండి, చికెన్ అయితే వేసుకుందాం. బాబా బాబా చాలు రెడ్డమ్మ, నిమ్మకాయ ఉంటే బాగుండు. ఓకే చూడండి చికెన్ ఫ్రై ఎంత బాగుందో అబ్బా స్వామి. తినేద్దాము.
నీళ్ళు తెచ్చుకు. ఎట్లుంది? నువ్వే చెప్పు టేస్ట్.
భలే ఉంది, సూపర్.
భలే ఉందంట. సూపర్. మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. ప్రశాంతంగా, ప్రశాంతమైన వాతావరణంలో ఒకటి ఉన్ని లేకుండా పోని ఇట్లా కట్టెల పొయ్యి మీద బయట వచ్చి చేసుకొని తింటే స్వర్గం అబ్బా. దీనికి ఒకటి మిస్ అయింది, నిమ్మకాయ ఉండింటే వేరే లెవెల్ అంతే. అబ్బాబ్బా, చూడండి ఎంత బాగుందో, జ్యూసీ జ్యూసీగా, సింపుల్గా, ఏం మసాలాలంతా ఎక్కువ వేయకుండా. అబ్బబ్బా. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేసి చెప్పు రెడ్డమ్మా.
లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
<laughs> Like and share, subscribe please, MANASA VLOGS please అండి. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఉంటాను, బాయ్. బా, తినాలన్నమాట. బాయ్.